ఈ 32వ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే రసవిద్య ప్రాప్తిస్తుంది. అనగా వేద విద్యలో మంచి పాండిత్యాన్ని సంపాదించవచ్చు భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 32వ శ్లోకం. శివశక్తి కామః క్షితిరధర విశీతకిరణః స్మరోహం శచక్రః తదను చ పరామారహరయః అమిహృల్లేఖాభిః తిసృభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
ఈ శ్లోకంలోని అర్థాన్ని పరిశీలిస్తే మంగళప్రదమైనది కా వర్ణము అని, శక్తిని ప్రబోధించేది ఏ వర్ణము అని, కామప్రదమైన ఈ వర్ణము అని, పృథ్వీ ప్రతిపాదితమైనది ల వర్ణము అని, తేజస్సుతో కూడినది హ వర్ణము అని, శీతలత్వాన్ని చేకూర్చేది స వర్ణము అని, తత్వాన్ని సూచించేది క వర్ణము అని, సూర్యబోధితమగు హ వర్ణము అని, ప్రతిభను వ్యక్తం చేసేది లా వర్ణము అని, పరబ్రహ్మను సువ్యక్తం చేసేది సకల వర్ణాలను హ్రాం హ్రీం హ్రూం అనే మూడక్షరాలు చివర చేర్చబడినవై. ఇంతకుముందే ఈ బీజాక్షరాల గురించి వివరించబడింది. ఈ శ్లోకంలోని నామావయవాలు ఇవి అన్నమాట. కంఠమునకు క్రింది నుండి మొదలుకొని కటి పర్యంతం వరకు, అంటే పిడతల వరకు ఉండే ప్రదేశాన్ని వరకు ఉండే కామరాజ కూటమి అనే ఈ మధ్యకూట స్వరూపిణి మధ్యకూటము స్వరూపముగా గలది. అనగా ఈ బీజాక్షరాలతోనే అమ్మ స్వరూపాన్ని వర్ణించబడింది ఈ శ్లోకంలో. ఒక్కొక్క దాని చివర ఒకే హృల్లేఖ అనగా హ్రీం చొప్పున మూడింటిని కూర్చిన ఏర్పడే మంత్రమే ఇది. నీ నామమునకు అనగా ఈ మంత్రానికి ఈ 15 బీజములు అవయవములుగా ఉన్నవి. మంత్రాక్షరాలే అమ్మ శరీరంలోని అవయవాలు అనే భావాన్ని ఈ శ్లోకంలో వివరించారు శంకర్ల వారు. కంఠము నుండి కటి పర్యంతం వరకు ఉండే భాగము మధ్యకూటమి అని వివరించబడింది. దీన్నే కామరాజ కూటమి అని కూడా అంటారు. మొదటిది సూక్ష్మము, రెండవది అయిన ఇది సూక్ష్మతరము అనబడును. హ స క హ ల హ్రీం అనే షడక్షరములు మధ్యభాగముగా భావించి ఉపాసిస్తారు సాధకులు తరించడానికి. పంచదశి మంత్ర రాజమునకు ఇప్పటికీ 5 + 6 అనగా 11 అక్షరాలు ఉంటాయి. సూక్ష్మరూపమైన పంచదశి మంత్ర షడక్షరములకు స్థూలరూప కంచోజ్యో భాగమునకు దీనిచే అభేదముగా గ్రహించబడుతున్నది. పంచదశాక్షరి మంత్రానికి శ్రీం బీజం జత చేస్తే షోడశి అని లక్ష్మీధర పండితుల వారు వ్యాఖ్యానించారు. కాగా కొందరు ఈ బీజము జత చేయడమే షోడశాక్షరి అని నిర్ధారిస్తున్నారు. ఈం కారమే లక్ష్మీ బీజాక్షరమని శ్రీ సూక్తంలో చెప్పబడిన పద్మిని మీం శరణం మహం ప్రపద్యే అనేది దీనికి ప్రమాణం అని వీరి యొక్క భావన. ఋషిపత్ని లోపాముద్ర అర్పించిన పంచదశాక్షరి మంత్రమిది. క ఏ ఈ ల హ్రీం హ స కల హ్రీం సకల హ్రీం అనేవి బీజాక్షరాలు. వీటిని గురూపదేశం ద్వారా మాత్రమే ఉపదేశి తీసుకున్న తర్వాత వీటిని సాధన చేస్తే వీటి ఫలితం ఉంటుంది, లేనిచో వృధా. ఈ సాధన చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని పారాయణ చేసేటప్పుడు కానీ పెరుగు, అన్నం, మినపగారెలు నివేదించాలి. జప సంఖ్య రోజుకు 1000 సార్లు చొప్పున చేయాలి. రసవిద్య లబ్ధికి అలాగే వేద విద్యలో పాండిత్యాన్ని, నైపుణ్యాన్ని సంపాదించడానికి ఈ శ్లోకం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కేవలం ఈ మంత్రాన్ని గురుముఖత మాత్రమే స్వీకరించాలి అని శాస్త్రం నిర్దేశించింది. మంత్రాది దేవత అయిన శ్రీ లలితా మహాత్రిపుర సుందరిని స్తుతిస్తూ మంత్రాన్ని నేరుగా శ్లోకంలో వ్రాయకుండా ఆ అక్షరాది దేవతలను మాత్రమే పేర్కొనడంలో ఆదిశంకర్ల వారు సంప్రదాయ నిష్టను ఇక్కడ గోచరింపజేస్తుంది. ఇక్కడ అవగాహనకై వాటిని సూచించినప్పటికీ గురూపదేశం లేనిది మంత్రజపం చేయరాదని మనవి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.